ఇప్పటిదాకా మనం రామాయణంలోని బాలకాండ, అయోధ్యకాండలోని ఇరవై తొమ్మిది సర్గలు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు తండ్రి మాటను పాటించి రాముడు వనవాసమునకు వెళ్తున్నాడు. తల్లి కౌసల్యను ఓదార్చాడు. ఇప్పుడు భార్య సీతను ఓదారుస్తున్నాడు. తనతో అడవులకు రావద్దని బతిమాలుతున్నాడు. రాముడు సీతను వనములకు రావద్దని ఎన్నో విధాలా నచ్చచెప్పబోయాడు. కానీ సీత వినలేదు. పైగా సీతకు కోపం వచ్చింది. అప్పటిదాకా నయానా భయానా చెప్పింది. ఆఖరకు చస్తానని బెదిరించింది. కానీ రాముడు వినలేదు. ఇంకా పతిభక్తి పక్కన పెట్టి రాముణ్ణి దూషించడం మొదలుపెట్టింది. రామా, నీవు అసలు మగాడివేనా? కాదు, నీవు పురుష రూపంలో ఉన్న స్త్రీవి. పురుష రూపంలో ఉన్న ఒక స్త్రీని నా తండ్రి జనక మహారాజు కోరి కోరి అల్లుడుగా ఎలా చేసుకున్నాడో తెలియడం లేదు. కానీ అంతలోనే సర్దుకుంది. నాథా, నాకు ఒక సందేహం. సూర్యునిలో తేజస్సు లేదు అని అన్నా ఈ లోకం ఒప్పుకుంటుందేమో గాని రామునిలో పరాక్రమము లేదు అంటే ఒప్పుకోదు కదా. ఎందుకంటే అది తిరుగులేని సత్యం కాబట్టి. అలాంటి పరాక్రమవంతుడివి నన్ను అడవులకు తీసుకువెళ్ళడానికి ఎందుకు భయపడుతున్నావు? దానికి ఏమైనా బలమైన కారణం ఉందా? ఉంటే అదేమిటి? కట్టుకున్న భార్యను ఒంటరిగా వదిలి అడవులకు వెళ్ళడానికి కారణమేమి? భయమా లేక పరాక్రమం లేకనా? నీ భయమునకు కారణమేమి? మీరు సతీ సావిత్రి సత్యవంతుల కథ వినలేదా? సావిత్రి భర్తను అనుసరించి యమలోకమును కూడా వెళ్ళింది. నేను కేవలం అడవులకు మాత్రం వస్తానని అంటున్నాను, అంతే కదా. నాథ, నేను సామాన్య స్త్రీ వంటి దానిని కాను. పరపురుషుణ్ణి కన్నెత్తి కూడా చూడను. నేను ఇక్కడ ఒకరి పంచన బతకలేను. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను. నేను స్వయంగా నీ భార్యను. యవ్వనంలో ఉన్నాను. నీతో కొంతకాలం కాపురం చేశాను. అటువంటి నన్ను దిక్కులేని దాని మాదిరి పరాయి వాళ్ళ ఇంట ఉంచడం ఉచితమా? నీవేమో తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళుతున్నావు. నన్నేమో ఇక్కడ నీ తండ్రికి, తల్లికి, భరతుడికి విధేయురాలుగా ఉండమంటున్నావు. రామ, నీకు నీ వారు ఎక్కువేమో కాని నాకు కాదు కదా. నాకు నా భర్తే ఎక్కువ. ఎవరి కోసమో నేను నిన్ను విడిచి ఒంటరిగా అయోధ్యలో ఉండలేను. మీకు అన్నీ తెలుసు. అలాంటప్పుడు నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడం ఉచితం కాదు. మీ సన్నిధిలో నాకు అరణ్యమైనా స్వర్గమైనా సమానమే. మీరు ఎక్కడ ఉంటే అదే నాకు రాజభవనం. నేను రాజభవనంలో ఎలా ఉంటానో అరణ్యంలో కూడా అలాగే ఉంటాను. మీతో కలిసి ప్రయాణం చేస్తుంటే నాకు ముళ్ళు కూడా పూలు మాదిరి ఉంటాయి. అడవుల్లో ఉన్న దుమ్ము కూడా చందనంతో సమానం. హాయిగా ఆకాశమే పందిరిగా, పచ్చిక బయళ్లే పూల పానుపుగా మీతో పాటు శయనించడం కన్నా రాజభవనంలో ఉన్న హంసతూలికా తల్పములు ఎక్కువ సుఖాన్నివ్వవు. మీరు తీసుకుని వచ్చిన కందమూలములు ఫలములే నాకు పంచభక్ష పరమాన్నములు. నేను అడవుల్లో ఉన్నప్పుడు మా పుట్టింటిని గాని మా తల్లిదండ్రులు గాని తలుచుకుని బెంగ పెట్టుకోను. నా వలన మీకు ఎలాంటి కష్టము కలగనీయను. నాకు అది కావాలి ఇది కావాలి అని అడగను. దొరికిన దానితో తృప్తి పడతాను.
నాథ, మరల చెబుతున్నాను, నాకు నీతోటిదియే స్వర్గము, నీవు లేని చోట నరకమే. కాబట్టి నన్ను తమరి వెంట తీసుకుని వెళ్ళండి. ఇన్ని చెప్పినా వినకపోతే నాకు మరణమే శరణ్యము. అంతేగాని అయోధ్యలో మీ శత్రువుల మధ్య ఉండలేను. ఎందుకంటే మీ వియోగముతో నేను కొంతకాలం తర్వాతైనా కృంగి కృషించి చచ్చిపోతాను. అలాంటిది నీ ఎదుటనే చావడం మేలు కదా. ఒక్క క్షణమైనా మిమ్మల్ని విడిచి బతకలేని నేను పద్నాలుగు సంవత్సరములు మిమ్మల్ని విడిచి పరాయి పంచన ఎలా ఉంటానని అనుకుంటున్నారు అంటూ సీత రాముణ్ణి కౌగులించుకుని పెద్దగా ఏడవసాగింది. సీత కళ్ళ నుండి కన్నీళ్లు ధారాపాతంగా కారుతున్నాయి. శరీరం వశం తప్పుతూ ఉంది. అలాగే రాముడి చేతిలో నుండి కిందకి జారిపోయింది. రాముడు సీతను గట్టిగా పట్టుకున్నాడు, ఓదారుస్తున్నాడు. ఓ సీత, ఎందుకు ఈ ఏడుపు? నీవు ఇలా దుఃఖిస్తూ ఉంటే నాకు స్వర్గంలో కూడా సుఖం లభించదు. నేను ఎవ్వరికీ భయపడను. తుదకు ఆ బ్రహ్మదేవుడు కూడా. నేను నిన్ను సర్వవేళలా రక్షించుకొనుటకు సమర్థుడును. కానీ నీ అభిప్రాయం తెలుసుకొనడానికి అలా అన్నాను. అలా కాకుండా నిన్ను నా వెంట అరణ్యములకు రమ్మంటే పురుషాహంకారముతో నేను నిన్ను శాసిస్తున్నాను అని నీవు నన్ను అపార్థం చేసుకునే అవకాశం ఉంది కదా. నేను మాత్రం నిన్ను విడిచి క్షణమైనా బతకగలనా? ఆ బ్రహ్మ మనిద్దరికీ వనవాసం చేయమని రాసిపెట్టున్నాడు. అందుకే ఈ విపరీత పరిణామం. ఇంక నేను వనవాసమునకు ఎందుకు వెళుతున్నానో వివరిస్తాను. పితృవాక్య పరిపాలన మా కులధర్మము. దానిని నేను పాటించి తీరవలెను. కారణములు ఏవైనా నా తండ్రి వాక్యము నాకు వేదవాక్కు. ఆయన మాటలు అనుసరించి నేను అడవులకు వెళుతున్నాను. ఒక కుమారుడిగా తల్లిదండ్రుల ఎడల నా ధర్మమును అతిక్రమించుటకు నేను ఇష్టపడను. నాకు నా తల్లి, తండ్రి, గురువు మూడు లోకములతో సమానము. వీరి తరువాతే నాకు దేవుడు. నా తల్లిదండ్రుల సేవ కన్నా యజ్ఞయాగములు ముఖ్యము కావు. నా తండ్రి ఆజ్ఞను పాటించడంతోనే నాకు స్వర్గము, ధనము, ధాన్యము, విద్య, సంతానము, రాజభోగములు లభించినట్టు భావిస్తాను. తండ్రి ఆజ్ఞను ధిక్కరించిన నాడు నాకివేవి దొరకవు. మాతాపితరుల సేవతో నేను ఉత్తమ లోకములు పొందుతాను. ఎందుకంటే పితృవాక్య పరిపాలన మన సనాతన ధర్మము. నిన్ను నాతో పాటు అరణ్యములకు తీసుకుని పోయి కష్టములు పాలు చేయడం నాకు ఇష్టం లేదు. కానీ నీ దృఢ నిశ్చయము విని నిన్ను నాతో అరణ్యములకు రావడానికి అనుమతిస్తున్నాను. నా సహధర్మచారిణిగా నా వెంట అడవులకు రా. నీవు నాతో వస్తాను అని అనడం నాకు ఎంతో సంతోషాన్నిచ్చింది. ఇటువంటి నిర్ణయం తీసుకుని మన వంశ గౌరవము కాపాడావు. కాబట్టి సీత, మనకు వనవాసమునకు అవసరమైన ఏర్పాట్లు చెయ్యి. నిన్ను విడిచి నేను కూడా ఒక క్షణం కూడా ఉండలేను కదా. బ్రాహ్మణులకు దాన ధర్మములు చెయ్యి. వారికి భోజనం పెట్టి సంతృప్తిపరచు. నీవు ధరించు ఆభరణములు, విలువైన వస్త్రములు, వస్తువులు అన్నీ నీ పరిచారికులకు, బ్రాహ్మణులకు దానంగా ఇవ్వని అన్నాడు రాముడు. రాముడి మాటలు విని సీత సంతోషంతో పొంగిపోయింది. రాముడు చెప్పినట్టు తనది అన్న ప్రతి వస్తువు అందరికీ దానంగా ఇచ్చివేసింది. విలువైన బంగారు ఆభరణములు, రత్నములు, మణులు, పట్టు వస్త్రములు తన పరిచారకులకు ఇచ్చింది.
సీతారాముల వనవాస విషయం గురించి వాదించుకుంటున్నప్పుడు లక్ష్మణుడు అక్కడికి వచ్చాడు. బయట ఉండి వారి మాటలు అన్నీ విన్నాడు. ఆ దంపతుల అన్యోన్యతకు చలించిపోయాడు. అన్న రాముని కాళ్ల మీద పడ్డాడు. రామ, క్రూర మృగములతో నిండిన అరణ్యముల్లో నీకు తోడుగా ఉండడానికి సుకుమారి అయిన వదిన రాగాలేనిది నేను నీ వెంట రాలేనా? నేను కూడా నీ వెంట వస్తాను. నీకు ముందు ఉండి దారి చూపిస్తాను. చిన్నప్పటి నుండి నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేదు. ఇప్పుడు కూడా ఉండలేను. నీవు లేని ఈ అయోధ్య కానీ త్రిలోకాధిపత్యం కానీ నాకు అక్కర్లేదన్నాడు లక్ష్మణుడు. ఇప్పటిదాకా తల్లి కౌసల్యను, భార్య సీతను వనవాసమునకు రావద్దని వాదించాడు. తల్లి ఒప్పుకుంది, భార్య ఒప్పుకోలేదు. ఇప్పుడు తమ్ముడు లక్ష్మణుని వంతు వచ్చింది. యథాప్రకారం లక్ష్మణుని కూడా తన వెంట అడవులకు రావద్దని నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు రాముడు. లక్ష్మణుడు సశామిరా ఒప్పుకోలేదు. రామ, నన్ను నీ వెంట అరణ్యములకు ఎందుకు రావద్దంటున్నావో కారణం చెప్పని నిలదీశాడు. దానికి రాముడు లక్ష్మణుడితో ఇలా అన్నాడు. లక్ష్మణ, నీవు నాకు మంచి స్నేహితుడువు, ధర్మం తప్పకుండా చరించేవాడివి, వీరుడివి, ఎల్లప్పుడూ సన్మార్గములో పయనిస్తావు. అదీ కాకుండా నాకు నీవు ప్రాణంతో సమానం. నేను ఏది చెబితే అది చేస్తావు. అటువంటి నీవు నాతో పాటు వనవాసమునకు వస్తే నా తల్లి కౌసల్య, నీ తల్లి సుమిత్ర ఒంటరి వాళ్ళు అవుతారు కదా. వారి ఆలనా పాలన ఎవరు చూస్తారు? వారి గురించి ఎవరు పట్టించుకుంటారు? కాబట్టి నీవు అయోధ్యలో ఉండడమే ధర్మము. ప్రస్తుతము మన తండ్రి దశరథుడు తన భార్య కైక మోహాపాశంలో చిక్కుకుని ఉన్నాడు. భరతుని పట్టాభిషేకం తర్వాత కైక తన సవతులైన మన తల్లులను ఎన్ని కష్టముల పాలు చేస్తుందో ఏమో. ఇంకా భరతుడు కూడా తన తల్లి కైక మాటలు విని మన తల్లుల గురించి పట్టించుకోడు. కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి వాళ్ళను జాగ్రత్తగా చూసుకోవాలి కదా. నీవు అలా చేసేవనుకో, నీకు నా మీదున్న ప్రేమ భక్తి ప్రకటితమవుతుంది. తల్లులకు సేవ చేయడం కన్నా పరమధర్మం ఏముంటుంది? కనీసం నా మొహం చూసైనా నీవు ఇక్కడే ఉండి తల్లుల సంరక్షణ చూసుకో అని రాముడు లక్ష్మణునితో అన్నాడు. కానీ లక్ష్మణుడు ఆ మాటలకు ఒప్పుకోలేదు. రామ, అదేంటి అలా అంటావు? నీవంటే భరతునికి భయం, భక్తి, గౌరవం. నీ పరాక్రమమునకు భయపడి భరతుడు మన తల్లులను అత్యధికంగా గౌరవిస్తాడు కానీ అవమానించడు. ఇందులో ఎలాంటి సంశయమూ లేదు. అదీ కాకుండా నీ తల్లి కౌసల్యకు ఆమె పుట్టింటి ఆస్తి వెయ్యి గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో ప్రజలు ఆమెను అత్యంత భక్తి శ్రద్ధలతో సేవిస్తారు. వాటి మీద వచ్చే ఆదాయంతో ఆమె వెయ్యి మందిని పోషించగలదు. అందుకని మన తల్లుల గురించి మనకు భయం లేదు. కాబట్టి నన్ను నీతో కూడా రావడానికి అనుమతించు. నా జన్మ ధన్యమవుతుంది. అరణ్యముల్లో నీవు సీత విహరిస్తూ ఉంటే మీకు సేవలు చేసుకుంటూ ఉంటాను. మీకు కావలసినవన్నీ అమరుస్తానని అన్నాడు లక్ష్మణుడు. ఇంకా ఎంత చెప్పినా లక్ష్మణుడు వినడు అనుకున్నాడు రాముడు. లక్ష్మణునితో ఇలా అన్నాడు. లక్ష్మణ, నీ నిర్ణయం నాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. మనం వనవాసం పోవడానికి తగిన ఏర్పాట్లు చెయ్యి. నీ స్నేహితులందరికీ చెప్పి వారి దగ్గర సెలవు తీసుకునిరా. వెళ్ళు.
లక్ష్మణ, జనక మహారాజు యజ్ఞమునకు మనం వెళ్ళినప్పుడు వరుణదేవుడు మన ఇద్దరికీ ఒక దివ్య ధనస్సు, అక్షయ తుణీరములు, దివ్య కవచములు, రెండు ఖడ్గములు ప్రసాదించాడు కదా. వాటిని మనము గురువుగారు వశిష్ఠుల వారి ఇంట్లో ఉంచి పూజిస్తున్నాం కదా. వాటిని మన వెంట తీసుకునిరా అన్నాడు రాముడు. అన్నగారి మాట ప్రకారం లక్ష్మణుడు తన మిత్రుల వద్ద సెలవు తీసుకుని వశిష్ఠుల వారి ఇంటి నుండి ఆయుధములను తీసుకున్నాడు. వాటిని తీసుకువచ్చి రాముడికి చూపించాడు. లక్ష్మణ, నేను వనవాసమునకు వెళుతున్నాను కదా, అందుకని నా వద్ద ఉన్న ధనము ఆభరణములు సదాచారులైన బ్రాహ్మణులకు దానంగా ఇవ్వదలుచుకున్నాను. నీవు వెళ్ళి వశిష్ఠుని కుమారుడు సుయజ్ఞుని నీ వెంట తీసుకునిరా. ఆయనతో కూడా సదాచారపరాయణుడైన అనేక మంది బ్రాహ్మణులను తీసుకునిరా. నా ధనము ఆభరణములు వారికి దానంగా ఇస్తానని అన్నాడు రాముడు. అన్నగారి ఆదేశం మేరకు లక్ష్మణుడు వశిష్ఠుని కుమారుడైన సుయజ్ఞుని ఇంటికి వెళ్ళాడు. అప్పుడు సుయజ్ఞుడు అగ్నికార్యము చేసుకుంటున్నాడు. అతన్ని చూచి లక్ష్మణుడు ఇలా అన్నాడు, మిత్రమా, రాముడు నిన్ను తీసుకుని రమ్మన్నాడు. రాముడు ఏం చేస్తున్నాడో నువ్వే స్వయంగా వచ్చి చూడన్నాడు లక్ష్మణుడు. సుయజ్ఞుడు అగ్నికార్యము సంధ్యావందనము ముగించుకుని లక్ష్మణుడు వెంట రాముని మందిరమునకు వెళ్ళాడు. సుయజ్ఞుణ్ణి చూడగానే రాముడు లేచి అతని దగ్గరికి వచ్చాడు. సీతను కూడా రమ్మన్నాడు. సీతారాములు సుయజ్ఞుని చుట్టూ తిరిగి నమస్కారం చేశారు. తన దగ్గర ఉన్న ఆభరణములు ధనము సుయజ్ఞునికి ఇచ్చాడు. ఇంకా ఇలా అన్నాడు, మిత్రమా, నేను నా భార్య అరణ్యములకు పోతున్నాము. నేను నా ఆభరణములన్నీ నీకిచ్చాను. సీత కూడా తన వద్ద ఉన్న ఆభరణములు నీ భార్యకు ఇవ్వవలనని అనుకుంటూ ఉన్నది. దయతో స్వీకరించు. అవే కాకుండా నేను నాకు నా మేనమామిచ్చిన ఏనుగులను కూడా నీకు ఇస్తాను, స్వీకరించనన్నాడు. సుయజ్ఞుడు సీతారాములు ఇచ్చినవన్నీ స్వీకరించి సీతారాములను ఆశీర్వదించాడు. తర్వాత రాముడు లక్ష్మణుని చూచి ఇలా అన్నాడు, లక్ష్మణ, ఇప్పుడు నీవు బ్రాహ్మణోత్తములైన అగస్త్యుణ్ణి కౌశికుని పిలిపించి వారిని అర్చించి వారికి నీ వద్ద ఉన్న అమూల్యమైన ఆభరణములు రత్నములు వారికి దానంగా ఇవ్వు. తరువాత తైత్తిరీయ ఆచార్యులను వేద పండితులను మనం లేని సమయంలో మన తల్లులకు ప్రతిరోజు ఆశీర్వచనములు అందించే బ్రాహ్మణోత్తములను పిలిపించి వారికి ధన కనక వస్తు వాహనములను దానంగా ఇమ్ము. మన తండ్రి గారికి అనుకూలుడైన మంత్రి చిత్రరథుడు మన ఇంట్లోనే ఉన్నాడు. అతన్ని పిలిపించి అతనికి కూడా రత్నములు వస్త్రములు వాహనములు దానంగా ఇమ్ము. మన వేద పాఠశాలల్లో నిత్యము వేదమును నేర్చుకున్న విద్యార్థులు ఉన్నారు. వారికి కూడా రథములు వాహనములు గోవులను రుచికరమైన మంచి మంచి ఆహార పదార్థములు దానంగా ఇమ్ము. ఇంకా మన తల్లులు సంతోషపడేటట్టు వారు ఎవరికి దానం చేయమంటే వారికి దానములు చెయ్యి. మన తల్లులు సంతోషమే మనకి ముఖ్యం అని అన్నాడు రాముడు. రాముడు ఆదేశించినట్టు లక్ష్మణుడు దానములు విరివిగా చేశాడు. రాముడు కూడా అప్పటి వరకు తనకు సేవ చేస్తూ తనను అనుసరించి ఉన్న సేవకులకు అపారంగా ధనాన్ని పంచిపెట్టాడు. సేవకులారా, నేను లక్ష్మణుడు తిరిగి వచ్చు వరకు మా మందిరములను జాగ్రత్తగా చూస్తూ ఉండండి. వీటిలో మేము ఉన్నట్టే అందరూ చూసుకోవాలి. అలాగే వీటిని అనుదినము శుభ్రం చేసి దీపములు వెలిగించి ఉంచండి అని ఆదేశించాడు. తర్వాత రాముడు లక్ష్మణుడు కలిసి అపారమైన ధనమును బ్రాహ్మణులకు బాలులకు వృద్ధులకు పంచిపెట్టారు.
ఆ సమయంలో అయోధ్యలో త్రిజటుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు భార్యా బిడ్డలున్నారు, కానీ కడుపేదవాడు. అడవులలో కందమూలములు తవ్వుకుని జీవిస్తూ ఉండేవాడు. రాముడు దానములు చేస్తున్నాడని విని అతని భార్య అతనితో ఇలా అంది, రాముడు దానములు విరివిగా చేస్తున్నాడట, మీరు కూడా వెళ్ళి ఏమైనా అడగండి అని త్రిజటుని రాముని వద్దకు పంపింది. త్రిజటుడు రాముడి వద్దకు వెళ్ళాడు. తన పరిస్థితి గురించి చెప్పి ఏమైనా దానం చేయమని అడిగాడు. అప్పుడు రాముడు అతనితో ఇలా అన్నాడు, నేను ఇప్పటిదాకా గోదానం చేయలేదు. నువ్వు నీ చేతిలో ఉన్న గుణపమును ఎంత దూరం విసరగలవో అంత దూరం పట్టే గోవులు నీకు ఇస్తానని అన్నాడు. దానికి ఆ బ్రాహ్మణుడు తన చేతిలో ఉన్న చిన్న గుణపమును బలంగా విసిరాడు. అది సరయూ నది తీరంలో వెళ్ళి పడింది. రాముడు అంతమేరా పట్టే ఆవులను త్రిజటునికి దానంగా ఇచ్చాడు. ఓ బ్రాహ్మణోత్తమ, ఏదో పరిహాసమునకు మిమ్మల్ని గుణపం విసరమన్నాను. నా అజ్ఞానానికి మన్నించండి. మీకు ఇంకా ఏం కావాలో కోరుకోండి. నేను నా ధనమును అంతా బ్రాహ్మణులకు దానంగా ఇస్తున్నాను. ఇంత నియమం లేదు, నీ ఇష్టం వచ్చినంత కోరుకో అని అన్నాడు రాముడు. రామా, నాకు ఇవి చాలు, ఇంకా ఏమీ అక్కర్లేదని రాముణ్ణి ఆశీర్వదించాడు. తర్వాత రాముడు తన వద్ద ఇంకా మిగిలిన ధనమును అంతా తన మిత్రులకు దానంగా ఇచ్చాడు. ఆ సమయంలో రాముడి చేతుల మీదుగా దానం తీసుకోని వాడు అయోధ్యలో లేడు అంటే అతిశయోక్తి కాదు.